అందరికీ నమస్కారం. కథ పేరు అంకితం. రాసినవారు ఎం ఉండవిల్లి. చదువుతున్నది పద్మావతి. జీవితంలోని సమస్యల్లా గోదావరిలోని చిన్న చిన్న అలలు మెరుస్తూ కనుమరుగైపోతున్నాయి. విశ్వం మరో సిగరెట్ వెలిగించి దీర్ఘంగా పీల్చి గాల్లో కదులుతున్నాడు పొగని. గోదావరి నిర్మలంగా ఉంది. రాత్రి కావటంతో నిశ్శబ్దంగా ఉంది. వెన్నెల్లో గోదావరి మెలమెల మెరుస్తూ ఓ అనుభూతిని అంతర్వాహినిగా జారవిడుస్తుంది. ఎంతకీ తెగని ఓ సుదీర్ఘ ఆలోచన. విశ్వం మరో సిగరెట్ వెలిగించాడు. వెళ్ళిపోయే రిక్షా వాళ్ళు రిక్షా బాబు, బాబు రిక్షా అంటూ పలకరిస్తున్నారు. విశ్వం గట్టు మేంచి రోడ్డు ముందుకు నడిచి ఎడమవైపుకు తిరిగాడు. ఆరని సిగరెట్టునే నమ్ముకున్నవాడిలా శూన్యంలోకి పోతున్న పొగలాగా అతనును. వెన్నెల్లో ఏదో మెరిసింది అతని కళ్ళకి. తల తిప్పి చూశాడు. తెలుపు కలిసే చీరతో, తలనిండా తెలుపుని ఆరబోసినట్లున్న మల్లెపూలతో, గుచ్చుకునే మత్తైన చూపులతో దీక్షగా ఆర్తిగా పిలుస్తున్నట్లే ఉన్నాయి ఆ కళ్ళు. ఒక్క నిమిషం ఆగి అటువైపు చూశాడు. సిగరెట్ దమ్ము బలంగా లాగి ఏదో స్ఫురించిన వాడిలా వెనుదిరిగి ఆమె గుమ్మం ముందు నిలబడ్డాడు. నవ్వుతూ లోపలికి రండి అంటూ స్వాగతం పలికింది ఆమె. లోపల సోఫా చూపించి కూర్చోమంది. మంచినీళ్లు తెచ్చించింది. విశ్వం వద్దు అన్నాడు. ఆమె అతనికి ఎదురుగా సోఫాలో కూర్చుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఆమె అడిగింది. లోకలే. నీ పేరు? మళ్ళీ విశ్వమే అడిగాడు. అతని చేతిలోని సిగరెట్టు ఆరిపోనివ్వటం లేదు. అంకిత అంది. సిగరెట్ కావాలి, తెప్పించు. 500 రూపాయల కాగితం టిపాయి మీద పెట్టి గోల్డ్ ఫ్లాక్ కింగ్ సైజు 4 పెట్టెలు అన్నాడు. 4 పెట్టెలు అనటంతో వింతగా చూసి పిల్లవాణ్ణి పిలిచి 500 రూపాయల నోటు ఇచ్చి పంపించి వేసింది. భోజనం చేస్తారా అంది. వద్దు అన్నాడు అతను. టిఫిన్ తెమ్మంటారా అని అడిగింది. ఏమీ వద్దు అన్నాడు. మరేమైనా అంటూ ఆగింది అంకిత. అతను ఆమె కళ్ళల్లోకి చూశాడు. కాఫీ, టీ, పాలేమైనా అంది అంకిత. టీ తీసుకురా అన్నాడతను. సిగరెట్లకు వెళ్ళిన కుర్రాడు 4 పెట్టెలు మిగతా చిల్లరా తెచ్చి టీపాయ్ మీద పెట్టి వెళ్ళిపోయాడు. అంకిత టీ తీసుకువచ్చింది. అప్పటికే రాత్రి 10 గంటలు దాటింది. విశ్వం కొంచెం టీ తాగి సిగరెట్ వెలిగించాడు. కప్పు టీపాయ్ మీద పెట్టి మరో సిగరెట్ వెలిగించాడు. రండి పడుకుందురు గాని అంది అంకిత. నువ్వు వెళ్ళి పడుకో, నేను వస్తాను అన్నాడు. ఆమె వెళ్ళి హాలుకు ఎదురుగా ఉన్న బెడ్రూంలో డబుల్ కాట్ మంచంపై పడుకొని సోఫాలో కూర్చున్న విశ్వం రాక కోసం ఎదురుచూస్తోంది. విశ్వం చూపులు ఎక్కడికో సుదీర్ఘ ఊహాతీరాల్లోకి వెళ్ళిపోయాయి. సిగరెట్ మీద సిగరెట్టు. అతనికి ఏ ఆలోచన కొలిక్కి రావటం లేదు. ఏ మార్గమూ అతనికి శాంతినివ్వటం లేదు. అతని వ్యక్తిత్వపు తీరుతెన్నులు అతనే మరిచిన వాడిలా స్థానభ్రంశం చెందిన మనస్సుతో శరీరాన్ని అక్కడే అంకిత ఇంట్లో వదిలినవాడై ఇంతలో అంకిత అతని ఎదురుగా వచ్చి నిలబడి ఉంది.
తదేకంగా విశ్వాన్ని చూస్తూ ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంది. లీలగా ఆ పిలుపులు అతన్ని సోకాయి. ఈ లోకంలోకి వచ్చి అంకిత వైపు చూశాడు. చేతిలోని సిగరెట్ ఇంకాసేపట్లో అయిపోవటానికి ఆయత్తమవుతోంది. గట్టిగా దమ్ములాగి వదిలాడు. చాలా పొద్దుపోయింది, వచ్చి పడుకోండి అంది అంకిత. నవ్వి సిగరెట్ వెలిగించాడు. నువ్వెళ్ళి పడుకో, నేను వచ్చాక నిన్ను లేపుతాను అన్నాడు. ఆమె నుంచొని నుంచొని వెళ్ళి పడుకుంది. ఆమెకు నిద్ర ఎలా వస్తుంది? హాల్లోని విశ్వాన్ని చూస్తూ పడుకుంది. అతని గురించి ఆలోచిస్తూ ఎప్పటికో మూడో జాములో ఆమె నిద్రలోకి జారిపోయింది. ఉదయాన్నే లేతభానుడి కిరణాలు వెంటిలేటర్లోంచి లోపలి తెల్లగోడపై పడి అంకితను కలవరపెట్టాయి. గబగబా లేచి హాల్లోకి వచ్చి విశ్వాన్ని చూసింది. విశ్వం అదే సిట్టింగ్ ముద్రలో అలాగే సిగరెట్లు కాల్చుకుంటున్నాడు. అతను వదిలిన పొగ రింగు రింగులుగా అంతుచిక్కని జీవితపు రహస్యంలా శూన్యంలోకి వెళ్ళిపోతోంది. కఠోర దీక్షాపరుడిలా ఏదో లోకంలో ఉన్నవాడిలా ఉన్నాడు. అంకిత అతన్ని పిలవటానికి దగ్గరగా వెళ్ళబోయి టిపాయి తగిలి అక్కడే నిలబడిపోయింది. అంతరాయం కలిగిన వాడిలా తల తిప్పి అంకితను చూశాడు. చేతిలో ఆరిపోయి ఉన్న సిగరెట్ పీకని ఆస్ట్రోలో పడేసి మరో సిగరెట్ తీశాడు. పైకి లేచి నిలబడి నీ రేటెంత అని అడిగాడు. మామూలుగా 500 కానీ అని ఏదో చెప్పబోయిందల్లా ఆగి అలాగే ఉండిపోయింది. విశ్వం 500 కాగితం తీసి ఆమెకిచ్చాడు. దీనికి ఇక్కడి వరకు దేనికి, లాడ్జిలో రూమ్ తీసుకొనైనా ఉండొచ్చు అంది అంకిత. అతను చిన్నగా నవ్వి చూశాడు. మీ పేరు అంది. విశ్వం. విశ్వం ఓ అంతుచిక్కని అర్థం కాని మనిషిలా కనిపించాడు ఆమెకి. వెళ్ళబోతూ ఆగి నెలకైతే నీ రేటెంత అని అడిగాడు. 10,000. అలాగైతే ఈ రోజు నుండి నెల రోజులు నాకు కావాలి, ఇగో డబ్బులు, ఖర్చులకు అవి ఎక్స్ట్రా ఇస్తాలే అన్నాడు. ఆమె ముఖంలో ఆశ్చర్యం తొంగి చూసింది. కానీ మనసులో ఏదో సందేహం వచ్చిన దానిలా అతని వైపు చూస్తుండిపోయింది. నేను మధ్యాహ్నం వస్తాను, భోజనం రెడీ చెయ్యి అని విశ్వం బయటికెళ్ళిపోయాడు. ఇతనెవరో పూర్తి వివరాలు అడగలేదు. అడిగే లోపునే బయటికెళ్ళిపోయాడు. శృంగారాన్ని త్యజించిన వాడిలా కనిపిస్తున్నాడు. నాతో అవసరం ఎలా ఉంటుంది అనుకుంటూ వంటలో నిమగ్నమైంది. అప్పటికే 10 రోజులు గడిచిపోయాయి. అంకిత మంచం మీద వెల్లికిలా పడుకొని ఆలోచిస్తుంది. అన్ని విషయాల్లోనూ ఏ లోటు రానియడు. కావలసిన సదుపాయాలన్నీ అమరుస్తాడు. అన్ని పనులు ప్రేమగా చేస్తాడు. కానీ ఇప్పటి వరకు తన శరీరాన్ని తాకనైనా తాకలేదు. అసలు అతని ఉద్దేశం ఆమెకు అర్థం కాక తల్లడిల్లిపోతోంది. నెమ్మదిగా కుడికాలును పైకి జరిపింది. బాత్రూం తలుపు రేకు చీరేసి కాలుకు గాయమైంది. చాలా పెద్దగా తగలటంతో 4 రోజుల నుంచి విశ్వమే కాలు కట్టుకడుతున్నాడు. ఈరోజు కూడా తనే పాత బ్యాండేజ్ తీసేసి క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి కట్టుకట్టాడు. నా దెబ్బ తన దెబ్బలా ఫీల్ అవుతాడు. అసలు ఇతను అర్థం కాడేంటి భగవంతుడా, అతనికి కావలసిన మనశ్శాంతిని, అతను కోరుకునే తృప్తిని ఇవ్వు స్వామి అంటూ దేవుళ్లకు మొక్కుతూనే ఉంది అంకిత.
ఆమె కాలు కదపనివ్వటం లేదు. అలా పడుకునే ఉంటున్నది అంకిత. మధ్యాహ్నం అయింది. విశ్వం వచ్చాడు. చేతిలో పొగలు కక్కుతున్న సిగరెట్. అంకిత నీరసంగా ఉండటం చూసి నుదుటి మీద చేయి వేసి చూశాడు. ఏదో అనుమానం వచ్చిన వాడిలా థర్మామీటర్ తీసి ఆమె నోట్లో పెట్టాడు. అది 101 డిగ్రీలు చూపిస్తుంది. అయ్యో జ్వరం అంటూ తన బ్యాగులోని పారాసిటమాల్ టాబ్లెట్ వేసి మంచినీళ్లు పట్టించాడు. తన చిన్నప్పటి నుంచి అంకితకు ఇలాంటి అనుభవం ఎదురవలేదు. తన మనసుకు చాలా చిత్రంగా ఉంది. ఎప్పుడూ విటులతో యాంత్రికంగా సాగిపోయే తన జీవితంలో ఇలాంటి అనుభూతులు చవిచూడలేదు. ఏదోలా ఉంది. అతనే అన్నం కలుపుకొని వచ్చి తినిపించాడు. సాయంత్రానికి జ్వరం పూర్తిగా తగ్గింది. రాత్రి పడుకున్నాక దుప్పటి కప్పి తను హాల్లోకెళ్ళి పడుకున్నాడు. నెమ్మదిగా కాలుకు తగిలిన గాయం తగ్గింది. మర్నాడు తిరుపతి వెళ్ళటానికి టికెట్స్ బుక్ చేశానని చెప్పాడు. ఇద్దరం వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండి వద్దామన్నాడు. తను కూడా అతనికి చేయవలసిన పనులు చేస్తూనే ఉంది. ఆ రోజు రాత్రి అంకితకు తన జీవితం రీలులా కళ్ళ ముందు దృశ్యాలై సాగిపోయింది. జీవితం నిండా కష్టాలు, కన్నీళ్లు, వ్యధాభరిత కథలే. మానసిక ఒత్తిడి, దుఃఖం, యాంత్రికమైన నవ్వులు, ఒక లక్ష్యం లేని మార్గంలో నుంచి ఎక్కడికో ప్రయాణం. అకస్మాత్తుగా ఇతనితో సహవాసం వేరే మార్గంలోకి తీసుకెళ్తున్నట్లే అనిపిస్తుంది. యాంత్రికమైన బతుకు కవరును తొలగిస్తూ నిజ జీవితాన్ని చూపుతున్నట్లే మనసుకు ఏవో కొత్త కొత్త అనుభూతులతో ఆ రాత్రి ఎప్పటికో కానీ నిద్రపట్టలేదు అంకితకి. పైగా మర్నాడు ప్రయాణపు ఊహలు. ఆ రోజు ఉదయమే తిరుపతి నుండి వచ్చారు. అంకితకు ఎంతో హాయిగా తృప్తిగా ఉంది. దైవదర్శనం చేసిన ఆనందం మనసంతా వ్యాపించి బతుకు పరిపక్వత పొందినట్లు ఏదో భావం తన నిలువున ఆక్రమించి ప్రశాంతంగా ఉంది అంకితకు. సాయంత్రం ఈ రోజుతో విశ్వం గడువు పూర్తయింది. తాను వెళ్ళిపోతున్నట్టు చెప్పి తన బ్యాగులో బట్టలు సర్దుకుంటున్నాడు. అంకితకు ఒక్కసారే గుండె జల్లుమన్నట్టయింది. తనలోని సంతోషాన్ని ఎవరో లాగేసుకున్నట్లు అనిపించింది. ఏదో అభావం, అభద్రతతో తాను కూరుకుపోతున్న దానిలా మెదడు సరిగ్గా స్థిరత్వంతో ఆలోచనలు కొనసాగించటం లేదా ఏంటి? తనకేం తెలియటం లేదు. అయినా అతను వెళ్ళిపోయాక రోజు ఎవరో ఒకరు వస్తుంటారు. తను ఎప్పటిలాగే బతికేస్తుంది. దానికి తనిలా ఫీల్ అయిపోతుంది ఏంటి? సాంఘిక భద్రతతో కూడిన ప్రేమకి తన మనసు లొంగిపోతుందా? ఎందుకని తను అలా మార్పులకు లోనవుతుంది? ఆమె అంతుచిక్కని ఊహలతో కొట్టుమిట్టాడుతోంది. అంకిత, నేను వెళ్ళిపోతున్నాను. ఇన్ని రోజులు నీ సహకారానికి నా కృతజ్ఞతలు అని వెనుతిరిగాడు. నా వృత్తి వేరు, మీ సదుద్దేశం వేరనుకుంటాను. ఇన్ని రోజులున్నా ఏనాడు మిమ్మల్ని నేను ఆకర్షించలేకపోయాను. నన్ను క్షమించండి అంది. విశ్వం అంకిత కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అంకిత, శృంగారం అంటే నా దృష్టిలో యాంత్రికంగా జరుపుకునేది కాదు. అది మనసుతో చెలిమి కలిపి శరీరంతో రమించేది. అలా జరగని శృంగారం అర్థం లేనిది. నీతో స్నేహం చేశాను కానీ ప్రేమలేని నీ శరీరంతో సుఖించలేను. అలా అని నీతో ప్రేమను కోరుకునే పరిస్థితిలో కూడా నేను లేను. నాలో అశాంతిని చల్లార్చుకోలేని ఓ మండే సూర్యగోళం నా గుండె. అది ఎవరికీ అర్థం కాదు. దాన్ని ఎవరూ ఆప్యాయంగా కౌగిలించుకోలేరు. ఇక నన్ను వెళ్ళని అంకిత అన్నాడు.
వద్దు, వెళ్ళొద్దు అని గట్టిగా అరిచి అతని వైపే చూస్తుండిపోయింది. ఆమెలో భయం, ఆందోళన, ఏదో పోగొట్టుకున్న దానిలా చేతిలో నుంచి ఏదో జారిపోతున్నట్లు. తనేం చెప్పాలి, ఏం మాట్లాడాలి? తనలో తాను అంతర్మథనంతో పెదాలు విప్పటానికి చిన్నగా వణుకు. నన్ను విడిచి వెళ్ళకండి అని అతన్ని సమీపించబోయింది. అతను వెళ్ళిపోబోయాడు. ఆమె స్థాణువులా నిలబడిపోయింది. నన్ను విడిచి వెళ్ళకండి, మీతోనే ఉండిపోతాను. ఏం చేసైనా మీతోనే ఉంటాను. మీ కనుపాపల్లో బతుకుతూ నన్ను అంకితం చేసుకుంటాను. ఎప్పుడూ నా మనసుకి ఇంత బాధ కలగలేదు. ఈరోజు మీరు వెళ్ళిపోతుంటే మీరు లేకుండా నేనుండగలనా అనే భావంతో జీవితం శూన్యంలా అగుపిస్తుంది. అతను కదిలి వెళ్ళిపోయాడు. ఆమె చటాలను గుమ్మాన్ని సమీపించిపోయిన అతని కాళ్ళని రెండు చేతులతో ఒడిసి పట్టుకుంది. అతను స్థాణువులా నిలబడిపోయి విస్మయంగా ఆమె కేసి చూశాడు. ఆమె కన్ను కొనల్లోంచి కన్నీళ్లు చిప్పిల్లుతున్నాయి. కళ్ళు ఎరుపెక్కాయి. మీతో శృంగారం నాకు అవసరం లేదు. మీ ఆప్యాయత, అనురాగం, మీరు చూపే ప్రేమ, ఇవి నాకు శాశ్వతంగా కావాలి. మీ రాకతో నేను వేసేననే ఉనికినే మర్చిపోయాను. నా గుండె అంతా మీరే నిండిపోయారు. మీలో నాకు చిటికెడు చోటివ్వరు అంటూ కాళ్ళని గట్టిగా బంధించింది. ఎక్కడో ప్రశాంతతను పోగొట్టుకున్న విశ్వం కళ్ళల్లో మెరుపు కనిపించింది. అట్టడుగు పొరల్లోంచి చిన్నగా నవ్వు అతని ముఖంలో చోటు చేసుకుంది. కళ్ళు పెద్దగా అయ్యాయి. చేతిలోని సిగరెట్ దూరంగా విసిరేశాడు. రెండు చేతులతో ఆమెను పైకి లేవదీసి ఆమె కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తూ ఆమె నుదుటి మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె తన మనసును చేతుల్లోకి తెచ్చుకొని అమాంతం విశ్వాన్ని చుట్టేసింది. కథ సమాప్తం.